సూర్యాపేట జిల్లా తుంగతుర్తి తిరుమలగిరిలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. బహిరంగ సభలో బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గ్లాసులో సోడా పోసినంత ఈజీ కాదు గోదావరి నీళ్లు తేవడం అంటూ గత ప్రభుత్వాన్ని ఎద్దేవా చేశారు. తెలంగాణలో మరో పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ను స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా తొలగించాలని ప్రజలను కోరారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజుకు గోవా గవర్నర్గా కీలక బాధ్యతలు లభించాయి. రాష్ట్రపతి భవన్ తాజాగా జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం ఆయనను గోవా గవర్నర్గా నియమించారు. గతంలో అశోక్ గజపతిరాజు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు. రాజకీయ అనుభవం, పరిపాలనలో నైపుణ్యంతో గుర్తింపు పొందిన ఆయనకు ఈ పదవి లభించడం ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే హర్యానా గవర్నర్గా ఆషిమ్ కుమార్ ఘోష్, లద్దాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్గా రవీందర్ గుప్తాను కేంద్రం నియమించింది. ఇతర రాష్ట్రాలతో పాటు గోవాలను కొత్త గవర్నర్లతో పరిపాలనకు నూతన ఉత్సాహం తీసుకురానుంది కేంద్రం. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కల్వకుంట్ల చంద్రశేఖరరావును నందినగర్ నివాసంలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు సోమవారం భేటీ అయ్యారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. తాజా రాజకీయ పరిణామాలపై కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చర్చించారు. ఎమ్మెల్సీ కవితపై తీన్మార్ మల్లన్న వ్యాఖ్యలు, ఆ తర్వాత చోటు చేసుకున్న పరిణామాలు కూడా ఈ సమావేశంలో చర్చకు వచ్చే అవకాశాలున్నాయి. ఆంధ్రప్రదేశ్ చేనేతలకు శుభవార్త. చేనేతలకు ఉచిత విద్యుత్పై స్పష్టత ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు ఏడు నుంచి చేనేతలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ అందిస్తామని మంత్రి సవిత తెలిపారు. ఇంకా చేనేత కూలీల కోసం ప్రత్యేక ఆరోగ్య పథకం కూడా తీసుకురానున్నామని చెప్పారు. చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు కొత్త ఆప్కో కేంద్రాలు స్థాపించనున్నట్లు హామీ ఇచ్చారు. ఎన్నికల హామీలను నెరవేర్చే దిశగా ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. ఈ ఏడాది చేనేత రంగానికి ఏడు అవార్డులు రావడం గర్వకారణమన్నారు. చేనేతకు అండగా ఉండే ప్రభుత్వం ఇదేనని మంత్రి ధీమా వ్యక్తం చేశారు. భారత్ రక్షణ రంగంలో మరో గొప్ప ముందడుగు వేసింది. డిఆర్డిఓ రూపొందించిన స్వదేశీ అటాక్స్ టోడ్ ఆర్టిలరీ గన్ ప్రపంచంలోనే అత్యధికంగా నలభై ఎనిమిది కిలోమీటర్ల పరిధి కలిగిన గన్గా నిలిచింది. జీపీఎస్ గైడెడ్ షెల్స్తో దీని పరిధిని తొంభై కిలోమీటర్ల వరకు పెంచేందుకు పనులు జరుగుతున్నాయి. ఈ గన్ ఎనభై సెకండ్లలో ఫైర్కు సిద్ధమవుతుంది. ఎనభై ఐదు సెకండ్లలో రీపొజిషన్ అవుతుంది. గంటకు తొంభై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. విదేశీ గన్స్ కి ముప్పై ఐదు రూపాయల కోట్లు ఖర్చయితే ఈ గన్ కేవలం పదిహేను కోట్ల రూపాయలలో తయారవుతుంది. స్వదేశీ శక్తిని చాటుతూ భారత ఆర్మీకి ఈ గన్ కొత్త బలం కలిగించింది. భారత ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నుముకగా నిలుస్తోంది. పాలు, పప్పు దినుసులు, పత్తి, గోధుమ, వరి ఉత్పత్తిలో భారత్ టాప్ ప్లేస్లో ఉంది. ఇక ఎరువులలో ఆత్మనిర్భర్ భారత్ దిశగా కీలక అడుగు వేసింది. భారత్కు చెందిన మూడు సంస్థలు ఇండియన్ పొటాష్ లిమిటెడ్, క్రిబ్కో, కోరమాండల్ సౌదీ అరేబియాకు చెందిన మ్యాడన్ కంపెనీతో భారీ ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదేళ్ల పాటు ప్రతి సంవత్సరం మూడు పాయింట్ ఒకటి మిలియన్ మెట్రిక్ టన్నుల డైఅమోనియం ఫాస్ఫేట్ ఎరువును దిగుమతి చేసుకుంటాయి. కేంద్ర మంత్రి జేపీ నడ్డా బృందం సౌదీ పర్యటనలో భాగంగా ఈ ఒప్పందం జరిగింది. ఇది ఫర్టిలైజర్స్, కెమికల్స్, ఫార్మా రంగాల్లో భారత్ సౌదీ భాగస్వామ్యానికి దారితీస్తుంది.
భారత్ అమెరికా వాణిజ్య చర్చలు చివరి దశకు చేరుకున్నాయి. జూలై తొమ్మిదిన ఒప్పందం కుదరాల్సి ఉండగా కీలక అంశాల్లో విభేదాల కారణంగా చర్చలు వాయిదా పడ్డాయి. అఫీషియల్స్ అంచనా ప్రకారం జూలై ముప్పై ఒకటిలోపు ఒప్పందం కుదిరే అవకాశం ఉంది. టారిఫ్ తగ్గింపుపై అమెరికా సానుకూలంగా ఉంది. ఇరవై ఆరు శాతం దిగుమతి సుంకం ఇరవై శాతం కంటే తక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇది వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలు, లోహాలపై లాభదాయకం అవుతుందని వాణిజ్య శాఖ భావిస్తోంది. డైరీ, వ్యవసాయ రంగంలో భారత్ వెనక్కు తగ్గలేదని స్పష్టంగా తెలిపింది. ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి చూస్తే భారత్కు బిగ్ రిలీఫ్ వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. సీనియర్ నటి సరోజాదేవి ఇక లేరు. బెంగళూరులోని తన నివాసంలో ఆమె సోమవారం ఉదయం తుదిశ్వాస విడిచారు. తెలుగు, తమిళ, కన్నడ చిత్రాల్లో అపారమైన గుర్తింపు పొందిన సరోజాదేవి ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్ల వంటి దిగ్గజాలతో ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల నలభై రెండులో కర్ణాటకలో జన్మించిన ఆమె పదమూడేళ్లకే సినీ రంగంలో అడుగుపెట్టారు. రెండు వందలకు పైగా చిత్రాల్లో మెరిసి తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో ఇంటికి దీపం ఇల్లాలుగా నిలిచిపోయారు. కోటా శ్రీనివాసరావు మరణం తాలూకు విషాదం మిగిలేలోపే మరో నక్షత్రం ఒదిగింది. సరోజాదేవి మరణంపై సినీ ప్రముఖులు, అభిమానులు లోతైన సంతాపాన్ని తెలియజేస్తున్నారు. అమర్నాథ్ యాత్రలో భక్తుల రక్షణ కోసం ముందుండి పోరాడుతుంది బీఎస్ఎఫ్. శీతలగాలులు, నిటారుగా ఉన్న కొండలు, ప్రమాదాలతో నిండిన మార్గంలో రాత్రింబవళ్లు బీఎస్ఎఫ్ జవాన్లు అప్రమత్తంగా సేవలు అందిస్తున్నారు. జూలై మూడున ప్రారంభమైన యాత్రలో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి పైగా భక్తులు గుహను దర్శించారు. తల తిరగడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు వంటి ఆరోగ్య సమస్యలు ఎదురైన భక్తులకు వైద్య సేవలతో వెంటనే సహాయం చేస్తోంది బీఎస్ఎఫ్. రక్షణలోకి మాత్రమే కాదు, సేవలో కూడా అగ్రగామిగా నిలుస్తున్నారు జవాన్లు. భక్తుల ప్రతి అడుగు సురక్షితంగా ఉండేందుకు వీరి శ్రమ అపారమైనది.